అమ్మ రమ్ము తందిమ్మనుచున్ బెడబెడ గంతులు వైచుతు కలిసి కడవ బాలకుండు కవ్వము పట్టెను. అమ్మ అమ్మ నాకు ఆకలేసేస్తోందమ్మా, తొందరగా పాలు ఇస్తావా ఇవ్వా అమ్మ అని కవ్వం పట్టేసుకునేవాడు. ఆ పాలు తాగుతుండేవాడు, అల్లరి చేస్తుండేవాడు, ఆడుకుంటూ ఉండేవాడు. నాన్నగారు వస్తే భయపడిపోయినట్టు ఇలా చేతులు కట్టుకుని ఉండేవాడు. నందుడు ఇంటికి రాగానే గబగబా వెళ్ళి కర్ర అందుకునేవాడు. నాన్నగారి చెప్పులు రెండూ తీసుకెళ్లి ఆ మూల పెడుతుండేవాడు. అమ్మా అమ్మ నా మీద నాన్నగారికి ఏం చెప్పకుసుమా అమ్మా అని ఇలా భయపడిపోయినట్టుగా ఉండేవాడు. పోతన గారు, కృష్ణ నీ భయాన్ని చూసి భయానికి భయం వేసిందన్నాడు. అంత భయం నటించేవాడు. ఆ చిన్ని కృష్ణుడు చేసినటువంటి అల్లరి, యశోదతో ఆయన ఆడుకున్న ఆటలు అసలు అంతులేవు. అమ్మతనంతో ఆవిడ ఎంత ఆనందం అనుభవించిందో విన్న పరీక్షిత్తు గుండెలు బాధేసుకున్నాడు. బాధేసుకుని శుకుణ్ణి అన్నాడు, జగదీశ్వరునకు చన్నిచ్చు తల్లిగా ఏమి నోము నోచెయి యశోద. జగత్తుకంతటికి ఆయన ఈశ్వరుడా, సమస్త భూతకోటికి అన్నం పెడుతున్నాడా, అటువంటి వాడికి పాలిచ్చిందా స్తన్యంలోంచి, ఏమి నోము నోచిందా అసలు ఈ యశోద? పుత్రుడంచు అతని పోషించు తండ్రిగా నందుడేమి చేసే నందితాత్మ, నా కొడుకు అని ఇలా వేలు చూపించి భయపెట్టడానికి ఆ పిల్లాన్ని తీసుకెళ్లి ఒరేయ్ అల్లరి చేయకే అని చెప్పడానికి అసలు నందుడు ఏ పూజ చేశాడని అడిగారు. అంత ఆడుకున్నాడు యశోదతో. ఇంత ఆడుకున్నా ఒక్క కళ్యాణం మాత్రం యశోద చూడలేదు. అన్ని పెళ్లిళ్ళు జరిగాయి కృష్ణ పరమాత్మకి, ఒక్క పెళ్లి యశోద చూడలే. ఆఖరికి ఒక రోజున వచ్చి అడిగింది మధురానగరంలో, మనస్సీదతి మే కృష్ణాతవ కళ్యాణ వీక్షణే దర్శయస్వ రమానాథ జగదానందకారక. నాయనా నాకు నీ పెళ్లి చూడాలనుందిరా, ఇన్ని పెళ్లిళ్ళు అయ్యాయి ఒక్క పెళ్లినే చూడలేదు, నాకు నీ పెళ్లి చూడాలన్న కోరిక తీర్చవా అంది. ఆయన అన్నాడు, అమ్మా ఇప్పుడు ఇంకొక కళ్యాణం చేసుకోవడం గొప్ప ఏం కాదు, చేసుకుంటాను, కానీ ఇప్పుడు నాకు తల్లిదండ్రులుగా దేవకీ వసుదేవులు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉగ్రసేనుడు ఉన్నాడు, అన్నగారు బలరాముడు ఉన్నాడు, తమ్ముడు సాత్యకి ఉన్నాడు, పైగా నాకు పెద్దలైనటువంటి వాళ్ళు, రాజ్యంలో పెద్దలైన పౌరులు బోల్డంతమంది ఉన్నారు. ఇంతమంది ఉండగా పెద్దలలో ఒక పెద్దవే కానీ అమ్మా ఇద్దరమ్మలు కదూ, యశోద ఉంది, దేవకీదేవి ఉంది, కనిపించిన తల్లి దేవకి కదూ, నాది పెద్దరికం అంటుంది. అమ్మ పూర్తి పెద్దరికం నీకు ఎలా సాధ్యం అవుతుంది? అమ్మతనానికి అమ్మ అన్న మాటకి పరమేశ్వరుడంతటి వాడు అంత కట్టుబడిపోయాడు. ఆయన అన్నాడు, అమ్మా అంత ప్రేమగా లాలించావు, పాలిచ్చావు, గజ్జెలు కట్టావు, పంచె కట్టావు, జుత్తు ముడేశావు, ముత్యాల సరాలు చుట్టావు, నా నోటిలో మట్టి వాసన చూశావు, నన్ను ఇలా చూపించావు, నా మొలకి తాడు కట్టావు, నన్ను ఒక రోలు కేసి కట్టేశావు, నాతో ఇంత ఆడుకుని పిచ్చి అమ్మవి నేను కొడుకును అనుకుని అమ్మ అమ్మని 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 అని పొంగిపోయావే, నిన్ను కూడా ఇంతమంది పెద్దవాళ్లలో ఒకదాన్ని చేయనా కాదు.
అమ్మా, నీ కోసం ఒక అవతారాన్ని స్వీకరిస్తాను. ఆ అవతారంలో ఇంకా నాకు పెద్దవాళ్ళన్న వాళ్ళు ఎవ్వరూ ఉండరు, నీదే పెద్దరికం. ఇక తండ్రి అని చెప్పడానికి ఇక మళ్ళీ వసుదేవుడికి కూడా మళ్ళీ జన్మ ఇవ్వను, నందుడికి జన్మ ఇవ్వను, కానీ నువ్వు మాత్రం నాకు అమ్మగా వస్తావు మళ్ళీ. ఈ మాట నా పెళ్లి జరిగినప్పుడు నీదే పెద్దరికం అమ్మ, నువ్వే పెళ్లి మాటలన్నీ మాట్లాడతావు. వెంకటేశ్వర స్వామి వారి తల్లిగారని చెప్పి నీకే బట్టలు పెడతారు, నీతోనే పెళ్లి మాటలు మాట్లాడతారు, శుభలేఖ నీకే ఇస్తారు. నా పక్కన కూర్చుని నాకు తలస్నానం చేయించి నాకు అన్నం వండి నాకు అన్నం పెట్టి అన్నీ నువ్వే చేస్తావు, సరేనా అమ్మా? అంతేకాదు, కొడుకు తల్లి దగ్గర ఉండాలి, తల్లి కొడుకు దగ్గర ఉందనకూడదు, తప్పది. తల్లి కొడుకు దగ్గర ఉండడం ఏంటి? అమ్మ చేతి అమ్మకి అన్నం నేను పెట్టాననకూడదు, అమ్మ చేతి అన్నం తింటున్నానండి నా అదృష్టం అనాలి తప్ప అమ్మకి అన్నం పెట్టడం ఏంటి? అసహ్యకరమైన మాట. అమ్మ చేతి అన్నం తింటున్నానంటే నా అదృష్టం అనాలి. మా అమ్మగారి ఇంట్లో ఉంటున్నానండి, మా నాన్నగారి ఇంట్లో ఉంటున్నానంటే అనాలి, అది మర్యాద. అంతేకాని మా నాన్నగారు మా ఇంట్లో నాతోనే ఉంటున్నారని అనకూడదు. నీ ఇంట్లో నాన్నగారు అన్నాడు, నువ్వే నాన్నగారు ఇస్తే వచ్చిన వాడివి, నీ బతుకెంత నువ్వెంత, నీ ఉన్న ఇల్లు నాన్నగారి, నాన్నగారి ఇంట్లో నువ్వు ఉంటున్నావు అనాలి, అంతేకాని నా ఇంట్లో నాన్నగారు ఉన్నాడు తప్పుడు మాట. కాబట్టి అమ్మా, నీ ఇంట్లో నేనుంటాను, ఆనంద నిలయం మేడ నీది. కాబట్టి రోజు రాత్రి పడుకోబోయే ముందు నీ దగ్గరికి వచ్చి కాళ్ళు పడతాను. కోడలు లక్ష్మి నీ కాళ్ళు పడుతుంది. అందుకే వకుళమాతగా వచ్చింది అమ్మ. అమ్మకిచ్చిన మాటకి మొట్టమొదట వరాహస్వామి వారి దగ్గర పాచకిగా వచ్చి వెంకటేశ్వర స్వామి వారి అవతారంలో ఆయనకి తల్లిగా వచ్చి వకుళమాతగా ఆ తల్లి ఇప్పటికీ వెంకటాచలంలో ఆనంద నిలయం మేడలోంచి దర్శనం చేసుకుని పైకి రాగానే ఎడం పక్కకి వెడితే వకుళమాత దేవాలయం ఉంటుంది. అమ్మ ఏం చేస్తుందండి? కొడుకు కలెక్టర్ అవ్వచ్చు, కొడుకు పెద్ద డాక్టర్ అవ్వచ్చు, కొడుకు పెద్ద జడ్జి అవ్వచ్చు, ఏదైనా అమ్మకేం తెలుసు? మా అబ్బాయికి ఇలా వండి పెట్టాలన్న కోరిక ఒక్కటే తెలుసు. అమ్మ ఇంకేం కోరుకోదు. రాత్రి ఆ అత్తగారు కొత్తగా పెళ్ళయింది, అల్లుడు ఇంటికి వస్తున్నాడు, అరటికాయ వేయించి చక్కగా కాస్త నిమ్మకాయ కారం అవి వేయండి, రాత్రి మంచి మిరియాలు చారు అవి పెట్టండి అని. కన్నతల్లి వచ్చింది, అమ్మవాడు రాత్రుళ్ళు అవేం తినడమ్మా, వేపుళ్ళవి, మా వాడికి అవన్నీ అక్కర్లేదు. రాత్రి వేడి అన్నంలో ఒక్క 2 చెంచాలు కందిగుండ వేసి చక్కటి నెయ్యి కాస్త వేస్తే కాస్త వంకాయ పచ్చి పులుసు నంచుకు తిని, కొద్దిగా వంకాయ పచ్చి పులుసు తిని మజ్జిగ పోసుకు పడుకుంటాడు. వాడికి ఎంత ఇష్టమో రాత్రి కందిగుండ అన్నం తింటాడు వాడు, అది పెట్టండి చాలు. అమ్మకి ఏం తెలుసు అంటే కొడుకు ఏం తింటాడో తెలుసు. అమ్మతనం అంటే ఎలా ఉంటుందో తెలుసా అండి? 80 ఏళ్ళు రానివ్వండి, కోడలు అన్నం పెడుతుంటే అమ్మ పడుకుని పిల్లవాడు గభాలను లేచిపోయాడు అనుకోండి, నిద్రపోతున్నది చెప్తుంది అమ్మ, ఏరా అంత తొందరగా లేచిపోయావు, కడుపు నిండా తినలేదా, ఏమిటో ఎప్పుడు ఆఫీస్ అంటావు, ఆలస్యంగా వస్తావు, కడుపు నిండా తినవు, ఇలా అయితే నీ ఆరోగ్యం ఎలా నాన్న, తినరా అంటుంది. మీరు అందుకే లోకంలో చూడండి, అమ్మ వడ్డన చేస్తున్నప్పుడు మీరు ఇంకా చాలు అన్నారనుకోండి, సరే అందం, ఏరా ఇంత కష్టపడి ఉండే నేను తినవే ఇంకో మాట అందం. ఏమంటుందో తెలుసా అండి? ఏ నాన్న కూర బాగులేదా అంటే తను బాగా వండలేకపోయానేమో కొడుకు తినేటట్టు అని బెంగ పెట్టుకుని, ఏం నాన్న కూర బాగులేదా, ఏం నాన్న పచ్చడి బాగులేదా, అదేమిట్రా నువ్వు వంకాయ అల్లం పెట్టి వండితే రెండు మాటలు తింటావే, అలాంటిది ఇవాళ ఒక్క మాట తిన్నావేరా అంటుంది. అమ్మ అమ్మే, అమ్మ పరబ్రహ్మమే, అమ్మయే మీ కంటి ఎదుట కనపడుతున్నటువంటి పరబ్రహ్మము. అమ్మ ఉన్నవాడంత ఐశ్వర్యవంతుడు లోకంలో వేరొకడు లేడు.